ఇది ఒక పాట, నా స్వరచన గానమే. ఓ నిప్పు మా నిప్పు, మేము చేసింది ఏం తప్పు, మేమెందుకు నీకప్పు, మము కాల్చేదెందుకు చెప్పు. ఓ నిప్పు మా నిప్పు, మేం చేసింది ఏం తప్పు, మేమెందుకు నీకప్పు, మము కాల్చేదెందుకు చెప్పు. మా ఇంట్లో నా చేరావు దీపమై వెలిగావు, మా పొయ్యిలో నా చేరావు వంటలెన్నో వండావు, గుళ్ళో నా చేరావు జ్యోతివై వెలిగావు, కొలిమిలో నా చేరావు లోహాలను కరిగావు. ఓ నిప్పు మా నిప్పు, మేం చేసిందేం తప్పు, మేమెందుకు నీకప్పు, మము కాల్చేదెందుకు చెప్పు. కడకు మాపై కన్నేసి కాట్లో వేసి కాలుస్తావా, మా వెంటే ఉంటావు మాకు నమ్మక ద్రోహం చేస్తావా? ఇంతకు తప్పు నీదా మాదా? తప్పు తెలుసుకున్నాను, తప్పు మాదే, తప్పు మాదే, తప్పు మాదే. అలనాడు ఏనాడో మేము నిన్ను పిలుచుకొని మురిసిపోయాము కదా, అది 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 మా అసలు తప్పు. ఇక మా వెంట నీవు, నీ వెంట మేము. ఇక ఇలా ఇదిగో అదును చూసి మమ్ము కాట్లో వేసి కాలుస్తూ ఉంటావు. ఇక మేము నిన్ను వదిలించుకోవడం అనేది అంత సాధ్యమైన పని ఏమీ కాదు. కనుకనే కదా ప్రతిఫలంగా మాపై పగబూని మమ్ము ఇక కాట్లో వేసి కాలుస్తుంటావు. తప్పుకోవడం కానీ తప్పించుకోవడం కానీ ఇక <laughs> సాధ్యమే కాని పని. నువ్వు కాల్ చేస్తూనే ఉంటావు, మేము పుట్టుకొస్తూనే ఉంటాము, మేము పుట్టుకొస్తూనే ఉంటాము, నువ్వు కాల్ చేస్తూనే ఉంటావు. ఇందుకేనేమో అలనాడు నిన్ను వెదికి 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 పట్టుకొచ్చుకున్నాము. గుళ్ళో చేర్చి నీకు దండం పెడుతూ ఉంటాము, ఇక కాట్లో చేర్చి మమ్ము బూడిద చేస్తూ ఉంటావు. ఇది మోసమో ధర్మమో, లేక ధర్మమో మోసమో ఇక తమకే తెలియాలి. ఓ అగ్నిదేవా, అందరి తరపున నీకు వందనాలు, మరీ మరీ వందనాలు.